మల్లాపూర్ గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా పోటీలో యువకులు ముందుకొచ్చారు. ఆ నేపథ్యంలో ఇక్కడ మనం మల్లాపూర్ గ్రామంలో సర్పంచ్ అభ్యర్థులుగా పోటీ చేస్తున్న వారి విధానాలు, లక్ష్యాలను, పనులను ఏ విధంగా చేపడతారు, మరి యువత భారీ ఎత్తున అన్ని గ్రామాల్లో ముందుకొస్తున్నారు. ఈ నేపథ్యంలో మన మల్లాపూర్ యువకుడు ఏం చేస్తారనేది ఆయన మాటల్లో తెలుసుకుందాం రండి. నమస్కారం సార్, మీ పేరు సార్?
నమస్కారం, నా పేరు దర్శనం మోహన్. దర్శనం మోహన్ ఏదైతే ఇప్పుడు రా ఎస్ ఎస్సీ రిజర్వేషన్లు దా రావడం జరగడం వల్ల మల్లాపూర్ గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా దర్శనం మోహన్గా నేను నిల్చోవడం జరుగుతుంది ప్రజా ఆదరణతో. ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ గారు కల్పించిన రాజ్యాంగ హక్కు వల్ల, ఎస్సీ రిజర్వేషన్ల వల్ల నాకు ఈ అవకాశం వచ్చింది. నా గ్రామ ప్రజలు కూడా నాకు చేదోడు వాదోడుగా ఉంటున్నారు. దాన్ని నేను ఎలాగైతే దాన్ని నిర్వహించ నిర్వహించుకోవాలనుకుంటున్నాను, నా ప్రజలకు ఎలాగైతే నేను సేవ చేయాలనుకుంటున్నాను, ప్రతి ఇంటికి ప్రతి సంక్షేమ ప్ర ప్రభుత్వం నుంచి వచ్చే ఏ నిర్ణయం, ఏ పథకాన్నైనా ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి తీసుకో విధంగా నేను నా సాయశక్తులు ప్రయత్నించడానికి నేను తోడ్పడి ఉంటాను. అదే కానీ డ్రైనేజీలు కానీ, రోడ్డు సమస్యలు కానీ, వాటర్ సమస్యలు కానీ చాలా ఉన్నాయి మన గ్రామంలో, మల్లాపూర్ గ్రామంలో. దానికి నేను నా సాయశక్తుల నా సాధ్యమైనంత వరకు నేను చేయడానికి నిర్మోహమాటంగా నేను మీ మీ వాడిని, మీ కుటుంబ సభ్యుడిగా నేను ఈ మన గ్రామం నుంచి యువకుడిగా ఉత్సాహంగా గ్రామంలో చేస్తున్న మా కుటుంబ సభ్యుల ఆదరణతో నేను ముందుకు రావడం జరుగుతుంది. అలాగే నా గ్రామస్తులు కూడా నా వెన్నంటి ఉండి నాకు సహాయశక్తుల సహకారాలు అందిస్తున్నారు. దాన్ని నేను ఎలాగైతే ఇప్పుడు నాకు సహాయ సహకారాలు ఇప్పుడు అందిస్తున్నారో.
నా నా పేరు సంగు రఘుపతి. నేను ఒకటో వార్డు నుంచి నంబర్గా పోటీ చేస్తున్నాను. అయితే ఈ ఒకటో నంబరులో ఉన్న నాకు సపోర్ట్ చేస్తున్న వ్యక్తులకు నేను ఎప్పుడే కానీ మీకు అందరికీ నేను ఏ ప్రాబ్లంలు ఉన్నా కానీ ఏ ఏ ప్రాబ్లం ఉన్నా మీ మీ నేను ఈ ఈ మీ తోడుగా ఉంటా.
తోడుగా ఉంటా.
ఏ ప్రాబ్లంలో లైట్లు కానీ, మీ గె గెటల్ షాప్ కానీ, ఏ ఏ ప్రాబ్లంలు ఉన్నా కానీ నాకు ఏ మీ మీ ఇంటి దగ్గర నేను పక్క పొంటనే ఉంటా.
మీ ఇంటి వాడిగా ఉంటా.
నాకు మీరు నాకు వచ్చి చెప్పండి, నేను సర్పంచ్ తోటి కొట్లాడి మరి నేను చేపిస్తా. మా ఫస్ట్ వార్డు నాది స్టూల్ గుర్తు. స్టూల్ గుర్తుకు మీ అమూల్యమైన ఓటును స్టూల్ గుర్తుకు వేయగలరు.
అలాగే సర్పంచ్ గుర్తు.
సర్పంచ్ గుర్తు కత్తెర గుర్తు, సర్పంచ్ కూడా మనం గెలిపించుకుందాం, సరేనా?
మల్లాపూర్ గ్రామంలోని గ్రామ సర్పంచ్గా అభ్యర్థి బరిలో దిగుతున్న దర్శనం మోహన్ గారు ప్యానల్ వార్డు సభ్యులతో ఇప్పుడు మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఏం పేరు సార్ మీ పేరు?
నా పేరు మూడెద్దు నారాయణ. నేను గ్రామ పంచాయతీ ఏడో వార్డు మెంబర్గా పోటీ చేస్తున్నాను. కాబట్టి మీరందరూ కూడా మీ వార్డు వార్డు సభ్యులందరూ కూడా నా యొక్క అమూ గుర్తుకు, స్టవ్ గుర్తుకు ఓటేయగలరు. మరి అమూల్యమైన ఓటేసి నన్ను గెలిపించగలరు. మీ వార్డులో ఏ సమస్య ఉన్నా కానీ నేను ప దగ్గరుండి మరీ చేయిస్తాను. సర్పంచ్తో కొట్లాడి కూడా నేను చేసేంత దమ్ముంది. మీరు నన్ను గెలిపించగలరు.
సర్పంచ్ గుర్తు కత్తెర గుర్తు.
మీ గుర్తు మీ.
అత్యంత మెజార్టీ గల మెజార్టీ ఇవ్వగలరు సర్పంచ్ని గెలిపిస్తేనే మనము.
కత్తెర గుర్తుకే
ఎందుకంటే మనకు తెలిసిన వాస్తవం ఏంటంటే మనకు చేసేవారిని గెలిపించండి, చేసేవారికి ఓటు వేయండి. ఎందుకంటే ఆయన స్టడీ పరంగా మనిషి వ్యక్తిత్వము చాలా మంచిగా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క అమూల్యమైన ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించగలరు. కత్తెర గుర్తుకు మన ఓటు. మరియు అలాగే నాది ఏడవ వార్డు మెంబర్ స్టవ్ గుర్తుకు ఓటేయగలరు.
కత్తెర గుర్తుకే స్టవ్ గుర్తుకే
స్టవ్ గుర్తుకే మన ఓటు,
వద్దు.
స్టవ్ గుర్తుకే.
మన ఓటు.